హాయ్ అండి, అందరికీ నమస్కారం. కిచెన్లోకి ఒక చిన్న ప్రోడక్ట్ అయితే తీసుకున్నానండి. నేను meesho నుంచి తీసుకున్నాను. ఇంత తక్కువ ప్రైస్లో meeshoలో ఇంత మంచి క్వాలిటీ వచ్చింది అయితే నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో ఎవరికైనా సరే ఈ ప్రోడక్ట్ లింక్ కావాలి అంటే మన కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను, అక్కడి నుంచి అయినా తీసుకోండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడి నుంచి అయినా తీసుకోవచ్చు. ఇవి ప్లాస్టిక్వే, కానీ చూడటానికి అచ్చం గాజు గ్లాసుల్లాగా ఉన్నాయి. కిచెన్లో ఇవి వచ్చిన తర్వాత ఆ కిచెన్ అందమే మారిపోయిందండి. మొత్తం 24 జార్లు వచ్చినాయి, 24 స్పూన్స్ కూడా వచ్చినాయి. ఈ ప్రోడక్ట్ వచ్చేసరికి 532 రూపీస్కి నాకు వచ్చిందండి. చాలామందికి కమ్యూనిటీ ట్యాబ్ అంటే తెలియదండి. ఇప్పుడు నా వీడియో చూస్తారు కదా, నా ఛానల్ మీద క్లిక్ చేసిన తర్వాత కింద వీడియోస్, షార్ట్స్, లైవ్, పోస్ట్ అని ఉంటుంది. ఆ పోస్ట్ మీద క్లిక్ చేస్తే అక్కడ నేను ఏం పోస్ట్ చేశాను అనేది వస్తాయండి. ఈ ప్రోడక్ట్ యొక్క లింక్ అక్కడ పోస్ట్ చేస్తాను, అక్కడైనా చూడొచ్చు. లేదనుకుంటే కమెంట్ బాక్స్లో లింక్ అని కమెంట్ చేయండి, నేను మీకు లింక్ పంపిస్తాను. Thank you for watching.